Hello friends, good morning. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుందండి. యాక్చువల్గా ఈ టైంలో వీడియో కానీ ఎడిటింగ్ కానీ ఏమీ చేసుకోనమాట, ఇంట్లో పనులే సరిపోతాయి. దగ్గర దగ్గర పదకొండు గంటల వరకు ఇంట్లో పనులే సరిపోతాయి. అప్పుడు స్టార్ట్ అవుతుంది మన స్టిచ్చింగ్ అనేది. అయితే ఇప్పుడు ఎందుకు వీడియో తీయాల్సి వచ్చిందంటే, నిన్న ఒకరు నెగిటివ్గా కామెంట్ పెట్టారనమాట. సో నెగిటివ్గా అయినా సరే పాజిటివ్గా అయినా సరే ఏదైనా కామెంట్ చేయాలంటే ఎదుటి వాళ్ళని బాగా అర్థం చేసుకోవాలి, ఎదుటి వాళ్ళని బాగా తెలుసుకోవాలి. అప్పుడే మనం పాజిటివ్గా కామెంట్ చేయాలన్నా నెగిటివ్గా కామెంట్ చేయాలన్నా లేదంటే ఒకరిని వేలెత్తి చూపాలన్నా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా చూసుకోవాలన్నమాట. వాళ్ళ ఫ్యామిలీతో ఎలా ఉంటున్నారు ఏంటనేది తెలుసుకుంటేనే కామెంట్ చేసే రైట్స్ ఉంటాయి ఎవరికైనా అంతే, నాకైనా మీకైనా ఎవరికైనా. సో నేను వచ్చిన కామెంట్ ఏంటో ఈ రోజు అయితే చూస్తాను. స్పెషల్గా ఇది వీడియో వాళ్ళకే డెడికేట్ చేస్తున్నానండి. సో తర్వాత మనకి రెగ్యులర్ గా వ్లాగ్స్ వీడియో అయితే వస్తుంది. సో ఇప్పుడు నేను కామెంట్ చదువుతాను చూడండి. సో వాళ్ళు ఏం పెట్టారంటే, మిమ్మల్ని ఎవరైనా వర్క్ అడిగితే ఇంటి దగ్గర చూసుకోండి అని చెప్తున్నారు. అంతే కదా మరి, నేను ఏదైనా వీడియోలో నేను ఇస్తానని ఎప్పుడు చెప్పలేదు. ఇంటి దగ్గరే చూసుకోవాలి, మీకు ఇంటి దగ్గరలో ఉన్న వాటినే డెవలప్ చేసుకోవాలి. నడుచుకుంటూ వెళ్ళడమో లేదంటే కొంచెం ఆటోలో వెళ్ళడము కూడా వేస్టే, ఆటోలో వెళ్ళి వర్క్ చేసుకుంటామో కూడా వేస్టే. ఇంటి దగ్గర పక్కింటి ఎదురింటి షాపులు కొంచెం నడుచుకుంటే వాకబుల్ డిస్టెన్స్ ఉంటే సరిపోతుంది. సో తర్వాత వచ్చేసి అది చెప్తున్నారు, మీరు మాత్రం ఇంటి దగ్గర వాళ్ళని వదిలేసి దేశం మీద పడ్డారు. నేనెక్కడ వదిలేశానండి? ఆ ఇంటి దగ్గర వాళ్ళు నేనెక్కడ వదిలేశాను? ఒక అమ్మాయి నా మీద డిపెండ్ అయి ఉంది. మొన్నే మన వ్లాగ్స్ లో వీడియో చూసంట అందరూ వర్క్ అడుగుతున్నారని చెప్తే చాలా ఫీల్ అయింది. ఇంటికి వచ్చి మరి అంది, అక్క నిన్ను నమ్ముకుని నేను డ్వాక్రా కడుతున్నాను ప్లీజ్ అక్క అన్నది. లేదు నేను ఎవరికి ఇవ్వట్లేదమ్మా, నాకు వచ్చేదే వారానికి నాలుగు చీరలు, రోజుకి రెండు బ్లౌజులు, నేను ఎవరికి ఇవ్వట్లేదు, అయినా వాళ్ళకి ఇవ్వాలంటే షిప్పింగ్ ఛార్జెస్ అవుతాయి కదా, నేను ఎందుకు ఇస్తాను, వాళ్ళకే లాస్ కదా అన్నాను అనమాట. సో నేను ఎక్కడ వదిలేసాను ఇంటి దగ్గర? దేశం మీద పడ్డానా? ఏ దేశం మీద పడ్డాను ఒకసారి చెప్పండి అమ్మా, ఏ దేశం మీద పడ్డానో ఇక్కడ మెన్షన్ చేయాలి కదా, ఏ దేశం మీద పడ్డానో. సో తర్వాత వచ్చేసి పైగా అందరు మీరు ఆన్లైన్ పెట్టాననే బిజినెస్ ఇవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలి? ఆన్లైన్ పెట్టినంత మాత్రం నా లక్షల లక్షలు వచ్చేస్తాయా ఏమన్నా? ఆన్లైన్ బిజినెస్ అంటే ఎలా ఉంటుంది మీకు తెలుసా? వంద మంది ఇన్స్టాగ్రామ్ లోకి వస్తే అందులో ఒకరు మాత్రమే మనకి పార్సల్ చేస్తారనమాట, ఆర్డర్ ఇస్తారు. ఆ తొంభై తొమ్మిది మందిని భరించాలి. వాళ్ళు చెప్పే ప్రతి దానికి ఆన్సర్ చెప్పాలన్నమాట. వాళ్ళు ఏం అడిగినా ఓపికతో సమాధానం చెప్పాలి. పనంతా ఆపేసి స్క్రీన్ షాట్ తీసి మరీ పెట్టాలి. వాళ్ళు ఒక ఆర్డర్ పెట్టారనుకోండి, ఈ బ్లౌజ్కి ఎంత అవుతుంది, ఈ శారీకి ఎంత అవుతుంది, ఈ లాంగ్ ఫ్రాక్ కుడితే ఎంత అవుతుంది, ఈ మోడల్కి ఎంత అవుతుంది, ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల క్వశ్చన్స్ వస్తాయి. ఓపికతో చేసుకోవాలి. అది ఆన్లైన్ అంటే. ఏమి ఆన్లైన్ బిజినెస్ పెట్టగానే వచ్చావు, పరిగెత్తుకుంటూ వచ్చావు, పెట్టేసావా అనుకుంటాం. మనలాంటి వాళ్ళు కొన్ని వేల మంది కోట్ల మంది కూడా ఉన్నారు. నేను ఇంకా చాలా చిన్న ఛానల్, చిన్న పర్సన్ నేను.
మందాక వస్తే గానీ నొప్పి తెలియదని పెద్దవాళ్ళు ఊరికే అనలేదు. నాకేం నొప్పి వచ్చిందండి, నాకు అర్థం కాదు. నేను ఏదైనా బ్లౌజ్ కానీ ఏదైనా లాంగ్ ఫ్రాక్ కానీ డిజైన్ చేస్తే నేను ఒక వీడియో, చిన్న వీడియో మినీ వ్లాగ్ పోస్ట్ చేసి దేంట్లో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి మీకు ఇలాంటి ఆర్డర్స్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి అంట. చేస్తారు, నాకు టైం ఉంటే యాక్సెప్ట్ చేస్తా, రేట్ ఫిక్స్ అయితే యాక్సెప్ట్ చేస్తా, లేకపోతే లేదు. అందులో ఏముంది, రేట్స్ ఏమి వందలు నూట యాభైలు ఉండవండి, ఎక్కువే ఉంటుంది. నా ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా కావాలంటే మెసేజ్ పెట్టండి, దేనికి ఎంత కావాలో నేను క్లియర్గా చెప్తాను. అదేమి అంత ఈజీ ప్రాసెస్ ఏం కాదు. నేను పనంతా ఆపుకుని వెళ్ళి కొరియర్ చేయాలి. సో అవన్నీ కూడా పడతాయి వాళ్ళకి. అలాంటి వాళ్ళే నాకు కొరియర్ చేస్తున్నారు. ఈ టూ మంత్స్లో నేను తీసుకుందల్లా నాలుగే నాలుగు, నాలుగిట్లో ఒకటి మాత్రమే డెలివరీ అయింది. ఇంకొకటి ఆల్రెడీ కుట్టిన టాప్ డెలివరీ చేశాను. ఇంకా ఫస్ట్ ఆర్డర్ అంటే తిరుపతి ఆర్డర్ ఇంకా నా దగ్గరే ఉంది, ఇంకా కంప్లీటే చేయలేదు. ఇంటి దగ్గర వాళ్ళని చూసుకోవాలి కదా, మరి వాళ్ళని వదిలేస్తే ఎట్లా? ఫస్ట్ ఇంటి దగ్గర వాళ్ళని చూసుకున్న తర్వాతే తర్వాత. సో ఇవి ఇప్పటికైతే ఒక నాలుగు ఆర్డర్స్. ఇంకా ఎక్కడ వస్తాయన్న భయంతో మొత్తం ఆన్లైన్ ఆర్డర్ వన్ మంత్ వరకు ఆపేస్తున్నాను. వీడియో రూపంలో కూడా చెప్పా, ఒక వన్ వన్ వీక్ బ్యాక్ చెప్పాను, మరి అది చూసారో లేదో తెలీదు. సో ఇది ఒక కామెంట్. దాని కింద మళ్ళీ వీళ్ళు ఇంకో కామెంట్ చేశారు, వీళ్ళకి ఒక వీడియో సరిపోదు అనుకుంటాను, ముందు ఇంట్లో పనులు చూసుకోండి, వీడియో మళ్ళీ చేయొచ్చు. అబ్బా భలే చెప్తారండి. ఒకరిని వేలెత్తి చూపే ముందు నాలుగు వేలు మిమ్మల్ని చూపిస్తాయి. ఇంట్లో ఫస్ట్ పనులు చూసుకోవాలా? మరి నేను రోజు చూసేది ఏంటి? ఆరు గంటలకు నిద్రలేస్తా, అది నాకు మినిమం అనమాట. అంతకంటే ముందు లేవను, ఎందుకంటే లేస్తే టైర్డ్ అయిపోతాను, లేట్గా కూడా లేవను, పనులు అన్నీ ఆగిపోతాయి. అలారం పెట్టుకుని సిక్స్కి లేస్తా. సిక్స్ నుంచి ఇంట్లో పనులు, టిఫిన్ కంపల్సరీ ఉండాలి, దాంట్లో చట్నీ కంపల్సరీ ఉండాలి. మా ఇంట్లో అయితే ఇడ్లీ ఏవైనా దోశలైనా ఏది వేసినా కూడా చట్నీ అయితే ఉండాలి. ఓన్లీ ఉప్మా అయితేనే మనం మా వాళ్ళకి చట్నీ అవసరం లేదు. సో ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత దీపం వెలిగించిన తర్వాత కరెక్ట్గా పదిన్నర హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుంటా. ఇంత పనులు చేసిన తర్వాత రెస్ట్ తీసుకోకపోతే టైర్డ్ అయిపోతా. లెవెన్ ఓ క్లాక్ మిషన్ ఎక్కుతా. మాక్సిమం రెండు బ్లౌజులు, రెండు కటింగ్లు, మూడు వీడియోలమ్మో మేబీ, అంతే. అంతకంటే ఎక్కువ అస్సలు అంటే అస్సలు అవ్వవు. త్రీ అయిపోగానే మళ్ళీ స్కూల్కి వెళ్తాను, పిల్లల్ని తీసుకొస్తాను, వాళ్ళ డ్రెస్సులు చేంజ్ చేయించి, చిన్నపిల్లలు కదా వాళ్ళంతా వాళ్ళ డ్రెస్సులు చేంజ్ చేసుకోలేరు, చేంజ్ చేయించి వాళ్ళకి ఏమైనా తినిపించి, ట్యూషన్ హోంవర్క్ ఏమైనా ఉంటే రాయించి, స్కూల్ హోంవర్క్ రాయించి, మళ్ళీ ఫైవ్ అవుతుంది. ఫైవ్కి ట్యూషన్కి వెళ్ళి వాళ్ళని డ్రాప్ చేసి వచ్చి మళ్ళీ ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకుని మళ్ళీ ఎడిటింగ్ చేస్తా. ఎయిట్ ఓ క్లాక్కి మనకి స్టిచ్చింగ్ ఛానల్లో ఒక వీడియో వెళ్ళాలన్నమాట. ఎడిటింగ్ చేసిన తర్వాత మళ్ళీ వంట చేస్తా. మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి తినిపించి కొంతసేపు ఆడిపించి పడుకోబెడతా. అప్పుడు నైన్ అవుతుంది. నాకు ఓపికంటే బ్లౌజ్ కట్ చేస్తా, లేదంటే నేను పడుకుంటా. మా వారు టెన్కి టెన్ థర్టీకి వస్తారు. మళ్ళీ లేచి డోర్ తీసి మళ్ళీ పడుకుంటామే. అది నేను ఎప్పుడు పనులన్నీ ఆపేసిన ఫస్ట్ వీడియో అన్నా, వీడియో తర్వాత తీసుకొచ్చా, మరి తర్వాతే కదా వీడియో తీసేది. నా వీడియో ఇప్పుడు పదకొండు గంటలకు పదిన్నరకు వస్తుంది, అంటే అప్పుడు పనులు అయిన తర్వాత అప్పుడు వీడియో వస్తుంది, ముందేం రాదు. త్రీకి ముందు వస్తే రావచ్చు, త్రీ తర్వాత రాదు. ఫైవ్ ఓ క్లాక్ ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయను, ఎందుకంటే నాకు పిల్లలతో సరిపోతుంది. ఆ తర్వాత ఎడిటింగ్లు. సో ఫస్ట్ మీరు చూసుకోండి, ఎదుటి వాళ్ళని పాయింట్అవుట్ చేసేటప్పుడు వాళ్ళ గురించి మీకు ఏం తెలుసు.
నేను వన్ ఇయర్ నుంచి వ్లాగ్ రన్ చేస్తున్నాను. సో మీరు ఒక వీడియో చూసారా, లేకపోతే పది నిమిషాల వీడియో తీసారా? ఒకరిని పాయింట్అవుట్ చేయడానికి, ఒకరిని వేలెత్తి చూపడానికి మీకు ఎలాంటి రైట్స్ ఉన్నాయి? ఫస్ట్ చూసుకోండి. నా గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు, ఇలాంటి కామెంట్ చేస్తున్నారు. నాకు ఒక వీడియో వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మీరు కామెంట్ చేయడం వల్ల. దీన్ని మళ్ళీ అన్నిట్లో పెట్టను, జస్ట్ స్పెషల్గా ఒక వీడియో రూపంలో పెట్టేసి పక్కన పెడతాను అంతే. తెలియాలి కదా ఎదుటి వాళ్ళకు కూడా ఏంటి లైఫ్. ఒకరు ఒకరిని పాయింట్అవుట్ చేసి వదిలేసానా, ఎవరిని వదిలేసాను, ఎవరి మీద ద్వేషం పడ్డాను నేనైతే. సో ఇది అయిపోయిన తర్వాత మీ ఇంట్లో పనులు మీరు తప్ప ఎవరు చేయలేరు. అవును, ఎవరు చేయరు. నా పనులు నేనే చేసుకోవాలి, మీ ఇంట్లో పనులు మీరే చేసుకోవాలి. సో ఇంకొకటి వచ్చేసి మనం దేశానికి పిఎం అయినా కూడా ఇంట్లో హౌస్ వైఫ్ మాత్రమే. అబ్బా భలే చెప్తున్నారండి మీరు నిజంగా అయితే. ఎవరికి తెలీదు, చిన్నపిల్లలకి చెప్తున్నట్టు చెప్తున్నారు. నేను హౌస్ వైఫ్ అని చెప్తున్నాను కదా, పిఎం అయినా హౌస్ వైఫే. మరి మీరు నీతులు చెప్పాలా ఎదుటోళ్ళకి? ఫస్ట్ ఇల్లు, పిల్లలు, తర్వాత దేశోద్ధరణ. నేనేమి దేశోద్ధరణ చేయట్లేదు, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా పాకెట్ మనీ కోసం నేను సంపాదించుకుంటున్నాను. నా పాకెట్ మనీ, నా ప్యాషన్ కోసం నేను కష్టపడుతున్నాను. తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత ఫోన్ కూడా పట్టుకోను. అసలు నీ మీకు సమాధానం చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకొకసారి వేరే వాళ్ళకి ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ చేయకుండా ఉంటారని చెప్పేసి ఒక వార్నింగ్ టైపులో ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. అది కూడా మీకు ఒక ఛానల్ ఉంటే మీ ఛానల్లో పెట్టి కూడా ఇలాంటి పిచ్చిగా కామెంట్ చేయను అనమాట. సో నాకు తెలిసి మీకు ఛానల్ లేదు, ఏదో జెల్సీ ఫీలింగ్ అయినా అయి ఉండాలి, లేదంటే వీళ్ళు ఎవరో బాగుపడిపోతున్నారని కుళ్ళైనా ఉండాలి, సంథింగ్ ఏదో ఒకటి తోటి ఈ వీడియో పెట్టుంటారని నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాను. దేశోద్ధరణ ఇక్కడ ఎవ్వరు చేయట్లేదండి. అయితే వర్క్ ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు కదా, ఇస్తాను రండి. వారానికి నాలుగు చీరలు వస్తాయి. షిప్పింగ్ ఛార్జెస్ ఒక్క కేజీకి హండ్రెడ్ రూపీస్. ఎక్కడైనా అడగండి వెళ్ళి, మీ ఏరియాలో మరి ఎంత ఉందో తెలియదు. బట్టలు కొరియర్ చేయాలంటే హండ్రెడ్ రూపీస్, అదే ఫుడ్ కొరియర్ చేయాలంటే కేజీకి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అలా ఉంటుంది డిటీసీలో అయినా సరే, లేకపోతే మీకు పార్సల్స్ ఎక్కడ పెట్టినా కూడా వంద రూపాయలు తక్కువ లేదు. రెండు చీరలు పెడితే ఒకటిన్నర కేజీ అవుతుంది వాళ్ళ బరువును బట్టి. అయితే నాలుగు చీరలు అంటే ముప్పై ఐదు రూపాయలు ఇస్తాను నేను. ఫాల్ ఇచ్చి కుట్టినందుకు ముప్పై ఐదు. నాలుగు చీరలు అంటే రెండు చీరలు ఈ అమ్మాయికి ఇస్తాను, పాపం నన్ను నమ్ముకుని కదా ఎన్నో సంవత్సరాల నుంచి. ఇంకో రెండు చీరలు వాళ్ళకి ఇస్తాను, వచ్చి తీసుకోండి ఇంటికి వచ్చి, ఓకేనా? లేదు మేము కడపలో ఉంటాం, అనంతపూర్లో ఉంటాం, మాకు వర్క్ కావాలి అంటే కొరియర్ ఛార్జెస్ పెట్టుకోండి వంద రూపాయలు. రెండింటికి డెబ్బై రూపాయలు అవుతుంది. వెళ్ళడానికి వంద రూపాయలు, రావడానికి వంద రూపాయలు, రెండు వందలు అవుతుంది. నేను డెబ్బై రూపాయలు మీకు స్టిచ్చింగ్ ఇస్తాను, మీరు రెండు వందలు నాకు నాకు కాదు స్టిచ్చింగ్ వాళ్ళకి పెట్టండి, అదే మన కొరియర్ వాళ్ళకి పెట్టండి. బాగుందా ఆప్షను? ఇంటి దగ్గర చూసుకోమంటే దాంట్లో ఉన్న పాజిటివ్నెస్ చూసుకోండి ఫస్ట్. నేను ఎందుకు చెప్పాను ఇంటి దగ్గర ఎందుకు చెప్పాను, ఇంటి దగ్గర చూసే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారన్నమాట. ఎవరికైనా కాల్ చేయగానే వచ్చి తీసుకుంటారు అంతే. నేను కడపలో ఉన్నాను, నేను అనంతపూర్లో ఉన్నాను, నాకు వర్క్ ఇవ్వండి, నాకు వర్క్ లేదంటే నాదేం పోయింది, షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకోండి మీరే, నేను పంపిస్తాను, తీసుకు మళ్ళీ రిటర్న్ పంపించండి.
అసలు ఏం మాట్లాడుతున్నారో మీకన్నా అర్థమవుతుందా? నాకైతే అర్థం కావట్లేదు. ఒక సిస్టర్ చెప్పారు, నేను కటింగ్ చేసి ఇవ్వాలంట, తను స్టిచ్చింగ్ చేస్తుందంట. నేను ప్రతి వీడియో చెప్తా, కటింగ్ ఒకరే చేయాలి, స్టిచ్చింగ్ ఒకరే చేయాలి, అప్పుడే బ్లౌజులు అనేవి కరెక్ట్గా కుదురుతాయని. అయితే ఆ కటింగ్ చేసిన బ్లౌజ్ ఎంత బరువు ఉంటుంది? ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉండదు. అయితే నేను ఎంత ఇస్తాను మహా అంటే ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ ఇస్తాను. ఎందుకంటే మెటీరియల్ చూసుకోవాలి, నేను కటింగ్ చూసుకోవాలి, వీడియో కూడా కావాలి, స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలి. స్టాండ్ కొనుక్కోండి స్టిచ్చింగ్ వీడియోకి, అది వచ్చేసి ఒక నాలుగు వేలు ఉంటుంది స్టాండ్ స్టిచ్చింగ్ వీడియోకి. అది కొనుక్కుని కొరియర్స్ పెట్టుకోండి. ఒక నేను కుట్టేదే రెండు బ్లౌజులు. ఇప్పుడంటే నాకు కొంచెం ఆన్లైన్ వర్క్లు పెండింగ్ ఉన్నాయని చెప్పేసి మూడు బ్లౌజులు కుట్టుకుంటున్నాను. యాక్చువల్గా రెండే కుడతా, ఆ రెండు బ్లౌజులు కట్ చేసి పంపిస్తా, వంద రూపాయలు అవుతుంది. నేను మీకు ఎంత ఇస్తాను? తొంభై రూపాయలు ఇస్తాను రెండింటికి. తొంభై అని ఇస్తాను, లేకపోతే ఎనభై అని ఇస్తాను చూసి. ఎందుకంటే మా దగ్గర కస్టమర్లన్నీ కూడా గోచిగుడ్డలంతా ముక్కలు తీసుకొచ్చిస్తారనమాట. ఇంతే ఇంత ఉంటుంది, ఫార్టీ సైజ్ బ్లౌజ్ కుట్టేయాలి దీంతో. సో నేను తిప్ప కుట్టేటప్పుడు నా తిప్పలు చూడాలి ఎలా ఉంటుందో. ఆ తిప్పలు మీరు పడతారా చెప్పండి? ఇంటి దగ్గర డెవలప్ చేసుకోండి. అర్థం కావట్లేదా నేను ఏం చెప్తున్నానో? మీ ఇంటి దగ్గర మీ ఇంట్లోనే ఉంటూ డెవలప్ చేసుకోండి. పక్క వాళ్ళని అడగండి, నేను ఇస్తానని నేనేం చెప్పలేదే, ఐడియాస్ ఇస్తారు. ఒక సామెత ఉంది, నేను నెత్తి మీద ఏదో ఉంది అంటే నువ్వే తీయని. సో ఆ టైప్లో ఉంది మీది వర్క్ అనేది. నేను ఇస్తానని చెప్పలేదు, ఐడియాస్ ఇస్తాను. అలాగే ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి కదా. సో నేను ఒకరు వర్క్ ఇస్తున్నానంటే నా దగ్గర మరీ ఎక్కువని కాదు, నా దగ్గర వేరే వర్క్ చేసుకునే టాలెంట్ ఉంది, ఇది కొంచెం సప్లై చేద్దాం, అంతేగాని మీకు ఇస్తానని కాదు. కొన్ని లక్షల మంది వీడియోస్ చూస్తూ ఉంటారనమాట. ఇంకా లక్ష మందికి ఇచ్చేలేం కదా నాలుగు బ్లౌజులు రెండు చీరలు. కాబట్టి ఒకరిని వేలెత్తి చూపే ముందు ఫస్ట్ మీరు నా గురించి ఏం తెలుసు మీకు అది తెలుసుకోండి. దేశ ఉద్ధరణ ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కావట్లేదు. దేశాన్ని నేను ఉద్ధరించేంత సీన్ లేదు, ముందు నా ఫ్యామిలీని నేను ఉద్ధరించుకుంటే సరిపోతుంది. పిల్లలు ఫస్ట్, అది నాకు తెలుసు. ఫస్ట్ మీ పిల్లలు ఎలా ఉన్నారో చూసుకోండి ఫస్ట్. ఇంత కామెంట్ రాశారు, మీకు టైం ఎక్కడొచ్చిందండి? నాకు అర్థం కావట్లేదు. అంత నెగిటివ్గా కామెంట్ చేయడానికి అసలు మీకు మనసు ఎలా వచ్చింది ఒకరిని నెగిటివ్గా చూపించడానికి? సో ఇది వదిలేయండి, నెగిటివ్ థాట్ను వదిలేసి అసలు వీడియో చూడడం మానేయండి ఫస్ట్. ఫోన్ పట్టుకుంటే మంచిది కాదు, నెగిటివ్గా చూస్తే ఇంకా విలన్ అయిపోతారు మీరు. కాబట్టి ఫోన్ పక్కన పాడేసి ఫస్ట్ ఏదైనా బుక్, మంచి బుక్ చదువుకోండి, మంచి బుద్ధి వస్తుంది. ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. ఇంకొకరు కామెంట్ చేస్తే మళ్ళీ ఇలాగ స్పెషల్గా వీడియో వస్తాను. టెన్ ఓ క్లాక్ మళ్ళీ మన వ్లాగ్ వీడియో వస్తుంది. ఇది జస్ట్ వాళ్ళ స్పెషల్ వీడియో అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంటి దగ్గర డెవలప్ చేసుకోండి, నా మీద ఆధారపడకండి. ఇక్కడ అంత సీన్ లేదు, ఒక్కరికి మరీ ఎక్కువ ఇచ్చేంత నేనేం కుట్టాను, బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఫస్ట్ నా ఫ్యామిలీ, ఇది నేను ఫస్ట్లోనే చెప్పాను అది. ఓకేనా? Thank you for watching.